పేదల పెన్నిది, సామాజిక సేవా తత్పరుడైన మన తెలుగు టీవీ, వన్ టీవీ, ఆంధ్రాక్షర, సోలార్ సంస్థల అధినేత, ఎస్ఎంబి ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా భవిష్యత్తులో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాడు నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో డాక్టర్ షేక్ మహబూబ్ బాషా జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన పార్లమెంటు సభ్యులు బస్తిపాడు నాగరాజు మాట్లాడుతూ, మీడియా రంగంలోనే కాకుండా పేదలకు అండగా ఉంటూ సమాజంలోని బలహీన వర్గాల గళంగా మారి వారి పక్షాన నిలబడుతూ తన వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న డాక్టర్ షేక్ మహబూబ్ బాషాను ఆయన అభినందించారు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, సమాజంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
మొట్టమొదటి నేను ప్రయత్నంలో భాగంగా ఉన్నప్పుడు అన్నగారి యొక్క మన తెలుగు టీవీ న్యూస్ అయితేనేమి, వన్ టీవీ న్యూస్ అయితేనేమి నాకు వెంటబడి నన్ను తీసుకొచ్చి అదే మన రిజిస్టర్ ఆఫీస్ నుంచి వాళ్ళ ఆఫీస్ దగ్గర పెట్టుకుని వీళ్ళ ఆశీర్వాదం నాకు ముందుగా ఇచ్చారు. ఆ రోజు ఆ రోజు నేను చెప్పాను, మన టీవీ న్యూస్ వాళ్ళకి కూడా, సార్ మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని చెప్పేసి గెలిచిన తదనంతరం ఏది ఏమైనా కూడా ఎక్కడైనా కూడా మీ మీ మీ- మీ ముందర అటెండ్ అవుతా అని చెప్పి ఆ రోజు నేను మాట ఇచ్చాను వాస్తవంగా. అందులో భాగంగా మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటూ మంచి సామాజిక సేవా కార్యక్రమాలు మీరు కర్నూలు ముందుకు దూసుకెళ్తా ఉన్నారు. మీరు కూడా అన్ని రకాలుగా అన్ని రంగాలు పైకి రావాలని చెప్పేసి ఆశిస్తూ ఆ భగవంతునికి మంచి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుతూ ముగించుకుంటాను.